Hey guys, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? I hope మీరందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి preparation vlog with routine. So నా టెట్ ప్రిపరేషన్ అయితే నేను స్టార్ట్ చేసిన, అంటే టెట్ విత్ DSC. ఇంకా మొన్నటి వరకు ఫుల్ బిజీ బిజీ ఉండే కదా, కొంచెం షెడ్యూల్ అటు ఇటు అయింది. ఇంకా ఇప్పుడైతే ఏం వర్క్స్ ఏం లేవు. ఇంకా ఈ మంత్లో, ఇంకా ఈ వన్ డేలో, అంటే డే ఆఫ్టర్ టుమారో పాపని బాబుని ఇద్దరిని అమ్మ దగ్గర వదిలేసి వద్దాం అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళిద్దరిని వదిలేసి వచ్చి కొంచెం నేను ఒక 1-2 వీక్స్లో కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ప్రిపరేషన్ని కంప్లీట్ చేయాలనుకున్నా. సో నేను లాస్ట్ టైం టెట్లో స్కోరింగ్ అయితే రాలేదు, అంటే మొన్న లాస్ట్ రాసిన టెట్లో ప్రీవియస్ స్కోరింగే నాకు ఉంది, పెరగలేదు కాబట్టి. సో లాస్ట్ టైం చేసిన మిస్టేక్స్ ఈ ఇయర్ చేయకూడదు. లాస్ట్ టైం నాకు ఎక్కడ స్కోరింగ్ తగ్గింది, ఎలా తగ్గింది, అసలు ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీరు ప్రజెంట్ టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. రెగ్యులర్గా ఇక్కడ నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తాయి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ సమ్మర్ వెకేషన్లో చాలామంది సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఎట్లా ఎంగేజ్ చేస్తావు అక్క, ఎంగేజ్ చేస్తే ఎట్లా స్టడీ చేసుకుంటావు అని చెప్పేసి అడుగుతున్నారు. సో పిల్లల్ని అందుకే ఇంకా ఎగ్జాక్ట్గా మనకు టెట్ నోటిఫికేషన్ రావడము ప్లస్ DSC దగ్గరకు వస్తుందనే టైంలోనే వీళ్ళకి హాలిడేస్ వచ్చినాయి. ఇంకా ఈ 2 మంత్స్ మాకు ఈ 16th నుంచి, ఏప్రిల్ 16th నుంచి జూన్ 12 వరకు, అంటే దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ అనుకోండి. ఈ 2 మంత్స్లో ఇంకా నాకు ఎట్లాగో మే 4th అట్లా మా వాళ్ళది కొంచెం మ్యారేజ్ ఉంటుంది, అక్కడ ఒక 1 వీక్ నాకు డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి ఆ 1 వీక్కి నేను ఇప్పుడు ఈ ఏప్రిల్ 16th నుంచి కన్సిస్టెన్సీగా మొత్తం నేను సిలబస్ కంప్లీట్ చేయాలనుకున్నా. సో నేనైతే ఫస్ట్ సైకాలజీతోనే స్టార్ట్ చేసిన. సైకాలజీ తర్వాత ఇంగ్లీషు అండ్ తెలుగు మాత్రం, తెలుగు అయితే నేను ఆన్లైన్లో ఒక మేడంది క్లాసెస్ వింటున్నా, ఇంగ్లీష్ కూడా SNS వాళ్ళ దాంట్లో నుంచి తీసుకున్నా. సో బుక్స్ గురించి అడుగుతున్నారు కదా ఎక్కువ మంది. మన లాస్ట్ టైం అయితే SNS వాళ్ళది సైకాలజీ కానీ, అంటే తెలుగు అకాడమీ కాకుండా మనం ప్రైవేట్ ఆథర్ తీసుకోవాలనుకుంటే మాత్రం SNS అయితే బాగుంది, లేకుంటే విశ్వనాథ్ సార్ది కూడా బాగానే ఉంది. సో ఏ బుక్ తీసుకున్నాం అన్నది పక్కన పెడితే ఫస్ట్ కాన్సెప్ట్ విధానం మనం ఎట్లా అర్థం చేసుకున్నాం అనేది మనకు కావాలా. ఆ సైకాలజీ అనేది అర్థం చేసుకోవడానికి కొంచెం టైం టేకింగ్ పని. ఆ టైం టేకింగ్ పనిలో మనము ఒకవేళ తెలుగు అకాడమీ బుక్ చదువుతావా, ప్రైవేట్ ఆథర్ బుక్స్ చదువుతావా అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. ఏ బుక్ చదివినా కూడా మనం అర్థం చేసుకుంటే ఎట్లన్నా చదవచ్చు. కానీ మనకున్నది 60 డేస్. 60 డేస్లో ఆల్రెడీ ఇప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అయిన నుంచి మనకు డేస్ కౌంట్ అవుతూ ఉంటాయి కాబట్టి సో ఈ డేస్కి మనం గట్టిగా 60 డేస్లో 20 డేస్ తీసేసినా కూడా జస్ట్ మనకున్నది ఇంకా 40 డేసే ఉన్నట్టు. 40 డేస్లో ఏ విధంగా కష్టపడతాం అనేది మన మీద ఆధారపడుతుంది. ఇంకా ఈ 40 డేస్లో ఇప్పుడు నేనైతే ఈరోజు సైకాలజీ స్టార్ట్ చేసిన, 5th unit నుంచి వస్తున్నా, అంటే బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నా. ఈసారి లాస్ట్ టైం ఫ్రంట్ నుంచి పోయినా, లాస్ట్ టైము కౌమార దశలో అభ్యాసకుల స్వభావం నుంచి అక్కడి నుంచి వెళ్ళిన. ఈసారి అయితే నేను ఎట్లా అభ్యాసన పరిసరాలు, అంశాలు, సూక్తులు, సహచర అభ్యసనము, ఉపాధ్యాయ కేంద్రిత, అభ్యసన కేంద్రిత, సో ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నా. సో మీరు ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఎలా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు? So last time TET score కూడా పెరగలేదని చెప్పిన కదా. So last time TET score అయితే నాకేం పెరగలేదు. ప్రీవియస్ టెట్ స్కోర్ 92 ఉన్నది, అదే స్కోర్ ఉంది, అదే రన్ అవుతుంది. సో నేను ఇప్పుడు ఇక్కడ నేను టెట్కు డిఎస్సికి రెండు మేనేజ్ చేయాలని అంటే ఆల్రెడీ డిఎస్సికి మొన్నటి వరకు మనం కొంచెం కొంచెం చదువుతూనే ఉన్నాము, కంటిన్యూ అది రన్ అవుతూనే ఉంది. సో ఇప్పుడు ఇక్కడ టెట్ మనకు ముందుంది కాబట్టి దీనికోసం మనము ఎట్లాగో కాంటెంట్ అనేది ప్రిపేర్ అవుతాం కాబట్టి కాంటెంట్ని పక్కన పెట్టకుండా ప్లస్ ఓన్లీ వీటినే పక్కన పెట్టకుండా రెండింటిని మేనేజ్ చేస్తూ కన్సిస్టెన్సీగా ముందుకు తీసుకెళ్ళాలి. సో ఒకటి, ఇంకోటి మెయిన్ మనకు ఇంగ్లీషు, తెలుగు. సో లాస్ట్ టైం టెట్లో తెలుగులో వర్డ్స్ మనకు కొన్ని అర్థం కాలేదు, నాకైతే అర్థం కాలేదు. సో మీరు ఎట్లా రాసిలో నాకు తెలియదు. సో నాకైతే తెలుగులో కొన్ని క్రిటికల్గా అనిపించినాయి వర్డ్స్. ఎందుకంటే మనము ఇంటర్ తర్వాత డిగ్రీ తర్వాత మనకు తెలుగు అనేది మళ్ళీ అసలు ఎక్కడ టచ్ అనేది కాదు కాబట్టి మాట వరకు మాట్లాడగలుగుతాం, పదాల వరకు తెలుసుకోగలుగుతాం, కానీ దాని యొక్క తాత్పర్యాలు కానీ కరెక్ట్ ప్రొనౌన్సియేషన్స్ అన్ని పదాల యొక్క మీనింగ్స్ కరెక్ట్గా తెలుగులో అనేది తెలుసుకోలేకపోతున్నా. సో అక్కడ ఒకటి మిస్టేక్ అనేది జరిగింది లాస్ట్ టైం. సో ఆ మిస్టేక్ని ఈ ఇయర్ రెక్టిఫై చేసుకోవాలా. ఇంకా తెలుగుకు ఒక 2 అవర్స్, ఇంగ్లీష్కి ఒక 2 అవర్స్, 4 అవర్స్ దానికి అక్కడ ఇచ్చేసి మిగతా 4 ఇప్పుడు వీళ్ళని మా పాప వాళ్ళను ఇంకా స్కూల్కి హాలిడేస్ స్టార్ట్ అయినాయి కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నా కాబట్టి వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత ఒక వన్ డేనే వెళ్ళొస్తా జస్ట్ నేను. అంటే నెక్స్ట్ డే రేపు బుధవారం వెళ్తే నైట్ వెళ్తా, గురువారం రోజు నైట్ వరకు ఇంటికి వచ్చేస్తా. ఇంకా ఆ నైట్ వరకు వచ్చేసి ఇంకా ఫ్రైడే నుంచి కంటిన్యూగా నాది అనేది నేను మొత్తం ప్రిపరేషన్ అనేది కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేసుకుంటూ చేస్తా. సో మీ ప్రిపరేషన్ని కూడా ఎక్కడ ఎవ్వరు భయపడకండి. ఫస్ట్ మన మీద మనం నమ్మకం పెట్టుకొని చదవాలి. లైఫ్లో మనకంటూ ఒక నమ్మకం అనేది మనము ఎవరికి ఏ రకంగా మనము సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన చదివేందనేది మనకు తెలుసు, మనం ఏం చదువుతున్నాం, మనకు నాలెడ్జ్ ఎంత ఉంది, మనం ఎంత గెయిన్ చేసుకోగలిగినా, మన కుటుంబాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాము, మనం ఏ విధంగా ముందుకెళ్తాము అనేది చూసుకోవాలి. అంతేగాని ఒకరి నుంచి ఒకరితోని ఒకరు పోల్చుకోకూడదు. ఒకరు ఇంత చదువుతున్నారు నేను చదవట్లేదు, వాళ్ళు అన్ని అవర్స్ చదువుతున్నారు నేను చదవట్లేదు అని కూడా ఎప్పుడు మనం అనుకోకూడదు. లైఫ్లో ఒకరికి 1 అవర్లో చదివితే వస్తుందేమో సబ్జెక్టు, ఒకరికి 4 అవర్స్ చదివితే వస్తుంది. అట్లాంటి మెంటాలిటీస్, నంబర్ ఆఫ్ మెంటాలిటీస్ ఉంటారు కాబట్టి సో మనము ఎవరితో పోల్చుకోకూడదు. మనకు సాధ్యమైనంత వరకు మనం ఏందనేది మనకు తెలుసు, మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒకరు మనల్ని అంటున్నారు కదా అని చెప్పేసి అన్నప్పుడే మనం సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మనకు లేదు. మనం నిదానంగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ వెళ్తే ఆటోమేటిక్ మన మీద మనకు నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకం ఎప్పటికీ వమ్ము కాదు. ఖచ్చితంగా మన శిఖరానికి మనం చేరుకునే రోజులు మనకు దగ్గరకు వస్తాయి. ఈవెన్ those మనకంటూ ఒక టైం పీరియడ్ అనేది డెస్టినీలో రాసి పెట్టుంటుంది. అంటే మన తలరాతలో బ్రహ్మ మనల్ని సృష్టించినప్పుడే మనకు ఒక తలరాత రాసి పంపుతారు. అప్పుడే అంటే నీకు ఇది ఉంటుంది, ఇది కర్మఫలాలు అంటాం కదా, ప్రతీది మనం అనుభవిస్తూ ప్రతీది మనం నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. ఒక్కటి అబ్జర్వ్ చేయండి, కాంపిటేటివ్లో ఉన్న వాళ్ళు లక్ పరంగా వాళ్ళ యొక్క జన్మ జాతకాల పరంగా కూడా కొందరికి జస్ట్ ఇట్లా ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొట్టిన వాళ్ళు ఉంటారు. కొందరు 5 అటెంప్ట్స్, కొందరు జస్ట్ 6 మంత్సే చదివినామని చెప్తారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క వే ఆఫ్ విధానం చెప్తారు ప్రిపరేషన్ది. కొందరు నేను 5 ఇయర్స్ నుంచి అవుతున్నా, కొందరు 6 ఇయర్స్ నుంచి అవుతున్నాం అంటారు. అది వాళ్ళ యొక్క అదృష్టం, మన యొక్క దురదృష్టం, అట్లాంటివి కూడా ఉంటూ ఉంటాయి. సో అన్నీ మనం ఫేస్ చేసుకుంటూ, అన్నీ మనం చదువుకుంటూ, అన్నీ మనం వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఫ్యామిలీని పిల్లల్ని చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడే మనం కూడా మన లైఫ్ని సక్సెస్ఫుల్గా చూసుకోగలుగుతాము. ఈరోజు మనం ఈ భయాన్ని మన లోపల పెట్టుకొని మనం చదవకుండా మనము ఏంటో అనేది మనం ఒకరి కోసం అరే మనం ఇప్పుడు చదువుకుంటూ కూర్చుంటే మన కుటుంబంలో వీళ్ళు తిడతారేమో, ఇంకా వస్తలేదు అని అంటున్నారేమో అని చెప్పేసి వాళ్ళు అంటారు. అది కామన్. మనల్ని ఎంత నేను ఇప్పుడు నేను ఇంత చెప్పినా కూడా నన్నైనా కూడా ఖచ్చితంగా అంటారు. కానీ నేను అవన్నీ పట్టించుకోకుండా ముందుకు పోతున్నా. నేను చెప్తున్నా కదా, పట్టించుకోకుండానే ముందుకు పోతున్నా. లైఫ్లో మనం వాళ్ళని పట్టించుకుంటూ ఉంటే ఆ మాటల వల్ల మన మైండ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. దాంట్లో మనకు పాజిటివ్ ఉంటేనే తీసుకోవాలి, నెగిటివ్ ఉంటే దాన్ని పక్కన పడేసేయాలి. ఆ నెగిటివ్ వల్ల మనకు వచ్చేది అవసరమే లేదు అసలు. ఎందుకనంటే ఈరోజు వాళ్ళు అన్న మాటలు మనం తీసుకొని ఇక్కడే ఆగిపోతే రేపటి రోజు మనకంటూ ఒక రోజు అనేది రాదు. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కూడా ఏ విషయంలో అయినా కానీ, ఈవెన్ దో స్టడీస్ అనే కాదు, ఏ వర్క్ చేయాలన్నా నీకు నచ్చిన వర్క్ నువ్వు చెయ్యాలి, నీకు నచ్చింది నీకు కావాలి అని అనుకున్నప్పుడు నీకంటూ కొన్ని సమస్యలు నీ ముందు ఉంటాయి. వాటిని నువ్వు ఎదుర్కొని దానికి తగ్గట్టుగా నువ్వు ముందుకెళ్తూ ఉంటేనే మనం దాన్ని ఒక లెవెల్కి చేరుకోగలుగుతాము. అట్లా చాలామంది మన ముందే మన సార్లు ఇప్పుడు మనకు టీచింగ్ చేసే వాళ్ళే ఇప్పుడు వాళ్ళు కొందరు జాబ్ సాధించి టీచింగ్ చేస్తూ కూడా మనకు టీచింగ్ గైడెన్స్ ఇస్తున్నారు. కొందరు జాబ్ సాధించకుండా గైడెన్స్ కోసమే కొందరు వాళ్ళ ప్రియారిటీని ఇస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. సో అట్లా మనము ఏ రకంగా ఉంటాం అనేది మనం నిర్ణయించుకొని మన లైఫ్ స్టైల్ని మనం చేంజ్ చేసుకుంటూ మనం కాంపిటేటివ్లో ఉండాలి, రాయాలి, చదవాలి, జాబ్ కొట్టాలి అని థాట్ మాత్రం మీకుంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు మనం నమ్మకాన్ని ఖచ్చితంగా గెలుస్తామని అయితే నాకు తెలుసు. అంతవరకే నేను చెప్పగలుగుతా. సో అస్సలు టైం అనేది వేస్ట్ చేయకండి, టైం అనేది లేదు ఎక్కడ కూడా. ఓకేనా? Thank you for watching.